హాయ్, హలో, నమస్తే, welcome back to V V kitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకునే హెల్దీ లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నానండి. వంట చేయడానికి ఎక్కువగా టైం లేనప్పుడు లేదా హెల్దీగా లంచ్ బాక్స్ని ప్రిపేర్ చేయాలనుకున్నప్పుడు ఈ పుదీనా రైస్ని కనుక ప్రిపేర్ చేస్తారంటే పిల్లలకి చాలా బాగా నచ్చుతుందండి. పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా ఈ పుదీనా రైస్ని తింటూ ఉంటారు. ఈ పుదీనా రైస్ని ప్రిపేర్ చేయడానికి టైం కూడా ఎక్కువగా పట్టదండి. పదంటే పది నిమిషాలలో చాలా సింపుల్గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా ఈ వీడియో చూసుకుంటూ మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక కప్పు దాకా బాగా వాష్ చేసుకున్నటువంటి పుదీనాను తీసుకోవాలి. దాంట్లోకి ఐదు పచ్చిమిరపకాయలను కూడా వేసుకొని రుచికి తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకొని మిక్సీ జార్ పైన మూత పెట్టుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక పెద్ద ప్యాన్ పెట్టి దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత దాంట్లోకి మనకు కావాల్సినన్ని కాజులను తీసుకొని కాజులను గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కాజులను యాడ్ చేసుకోవడం పూర్తిగా ఆప్షనల్ అండి. మీకు కనుక కాజులను ఈ పుదీనా రైస్లో తినడం ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. ఇలా యాడ్ చేసుకున్నటువంటి కాజులను గోల్డెన్ షేడ్లోకి వచ్చిన తర్వాత ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని కూడా వేసుకున్న తర్వాత ఆయిల్ని కూడా వేడి చేసుకున్నాక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్రను వేసి వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి పావు టీ స్పూన్ దాకా సాజీరా, ఎనిమిది లవంగాలు, ఒక ఇలాచి, రెండించుల వరకు దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, కొన్ని కరివేపాకు రెమ్మలను కూడా వేసుకొని వీటన్నిటిని కూడా కలుపుకుంటూ థర్టీ సెకండ్స్ పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ప్యాన్లోకి ఇందాక మనం పక్కన పెట్టుకున్నటువంటి పుదీనా పేస్ట్ని కూడా వేసేసుకోవాలండి. పుదీనా పేస్ట్ని వన్ టు టూ మినిట్స్ పాటు మంటను లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని కలుపుకుంటూ ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఈ ప్యాన్లోకి ఉడికించి చల్లార్చుకున్నటువంటి రైస్ని వేసుకొని రైస్ మొత్తం కూడా ఈ పుదీనా పేస్ట్తో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేనైతే ఈ పుదీనా రైస్ని ఒక కప్పు రైస్తో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రైస్ ఇద్దరికైతే కడుపు నిండా సరిపోతుంది. ఇలా మనం యాడ్ చేసుకున్నటువంటి రైస్ మొత్తం కూడా పుదీనాతో పాటు బాగా కలిసిపోయిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల పాటు బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. రెండు నిమిషాల తర్వాత ఈ pudina rice మనకు కావాల్సినట్టుగా చాలా బాగా ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు ఈ పుదీనా రైస్ని వేడివేడిగా లాగించేయవచ్చు. ఈ పుదీనా రైస్ని క్విక్ లంచ్ బాక్స్ రెసిపీగా ఇన్స్టాంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ పుదీనా రైస్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ లభిస్తాయి. ఇలాంటి ఇన్స్టాంట్ లంచ్ బాక్స్ రెసిపీస్ ఇంకా మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు కావాల్సినట్టయితే ఒకసారి చెక్ చేసేయండి. ఈ పుదీనా రైస్లోకి ఇందాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్నటువంటి కాజులను కూడా వేసుకొని మీకు నచ్చినట్టుగా సర్వ్ చేసుకోవచ్చండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి. ఇలాంటి simple and easy tasty authentic recipes కోసం మన వివి కిచెన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.